హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్కి సంబంధించిన కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయి. ఈ లేటెస్ట్ అప్డేట్స్లో కొత్త జీవో విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ప్రవేశపెట్టబోతుంది, అలాగే కొత్త రూల్స్ ఏం తీసుకొచ్చింది, ఈ నాలుగు వేల రూపాయలు ఎప్పటి నుండి అందించబోతుంది, ఎవరెవరికి అందించబోతున్నారు, ఆరు వేల రూపాయలను ఎవరికి అందించబోతున్నారు అనే పూర్తి స్థాయి సమాచారాన్ని ఈ వీడియోలో మీకు అందించబోతున్నాను. మీరందరూ వీడియోని తప్పకుండా వీడియో చివరి వరకు చూసి స్పష్టంగా తెలుసుకోండి. అలాగే మీరు మన ఛానల్ని మొదటిసారి కనుక ఇప్పుడు విజిట్ చేస్తున్నట్లయితే ఇప్పుడే కింద ఒప్పించే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవుతుండండి. మీకు ప్రభుత్వం నుండి అందే ప్రతి ఒక్క పథకం గురించి చాలా వివరంగా తెలియజేస్తుంటాం. సో మీరు ఆ సమాచారాన్ని తెలుసుకొని మీరు కూడా లబ్ధి పొందే అవకాశాలు ఉంటాయి. సో ఆ అప్డేట్స్ మిస్ కావద్దనుకుంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మర్చిపోకుండా ఈ వీడియోని ఇప్పుడే ఒక లైక్ చేసి సపోర్ట్ తెలియజేస్తే మీకు మరెన్నో వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లు కనుక వచ్చేసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఆసరా పెన్షన్కి సంబంధించిన నాలుగు వేల రూపాయలపై ఎలాంటి ఆలోచనతో ఉన్నది అనేది కనుక డిస్కస్ చేసుకున్నట్లయితే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం అనర్హులకి కూడా ఈ యొక్క పథకాలని ప్రవేశపెట్టింది అన్న ఆలోచనతో ఒక కొత్త సర్వేను ప్రవేశపెట్టబోతుంది. ఈ సర్వేలో ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది నిర్ధారించబోతున్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్న ప్రాథమిక సమాచారం ప్రకారం దాదాపుగా ఐదు నుండి పది లక్షల ఆసరా పెన్షన్లు అనేవి ఈ దాపలో కట్ కాబోతున్నాయి. కొత్త లబ్ధిదారులకు కూడా ఈ ఆసరా పెన్షన్ అందించబోతుంది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఈ కొత్త రూల్స్ ఏంటివి? సో ఖచ్చితంగా ఇంట్లో ఒకరికి మాత్రమే ఆసరా పెన్షన్ వచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోబోతుంది. అయితే ఇందులో రెండు విధాలుగా రేషన్ కార్డుని ఆధీనంలోకి తీసుకొని ఈ యొక్క పథకానికి అర్హులను గుర్తించాలనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది అనమాట. అలాగే కొంతమందికి యాభై సంవత్సరాలు ఉన్నా కూడా పెన్షన్ పొందుతున్న వారు ఉంటారు కదా, వాళ్ళని ఈ పెన్షన్ నుండి అనర్హులుగా వేటు వేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లుగా చెప్తుంది. అయితే ఈ కొత్త జీవో నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇప్పుడు పెన్షన్ పొందుతున్న వారికి ఇంప్లిమెంట్ ఎప్పటి నుండి చేస్తారని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో ఇది జూలై మాసంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకమైన పథకంగా విధి విధానాల రూపకల్పన కోసం సర్వే చేపట్టి ఆగస్టు నెల నుండి ప్రారంభించే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు ప్రతిపక్షాల్లో కొందరు ఈ యొక్క ఆసరా పెన్షన్పై రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను ఇప్పటివరకు ఇవ్వకుండా ఆదా చేసుకున్నది అని చెప్పేసి ఒక ఉద్యమ కార్యాచరణ రూపొందించాలన్న ఆలోచనతో ఈ జూలై నెలలో ముందడుగు వేయాలన్న ఆలోచనతో ఉన్నది. సో ఈ జూలై నెలలో ఇరవయో తారీఖు నుండి ముప్పయో తారీఖు మధ్యలో ఆసరా పెన్షన్లు ప్రతి నెల అందిస్తున్నారు. అయితే ఈ నెల ఈ ఉద్యమం కనుక తీవ్రస్థాయికి వెళ్తే జూలై నెలలోనే రైతుల సారీ ఆసరా పెన్షన్ పొందే వారికి నాలుగు వేల పదహారులు రావచ్చు అని చెప్పేసి కూడా విశ్లేషకులు అంచనా అయితే వేస్తున్నారు. తాజాగా ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. మందకృష్ణ మాదిగ గారు ఖచ్చితంగా ఏడు నెలల నుండి ఆసరా పెన్షన్లో నాలుగు వేల పదహారులు.